వ్యవసాయ కార్మికుల రోజు కూలీ ఆరు వందల రూపాయలకు పెంచాలి. కార్మికులు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు పెంచాలి. ప్రైవేటీకరణ ఆకర్షక మైత్రి. మరి కామ్రేడ్స్, మనం అనుకున్న ప్రెస్ టైం కూడా అయింది. ఈ మహాధర్నా కార్యక్రమానికి
కార్మిక కర్షక ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నశించాలి కేంద్ర ప్రభుత్వ కార్మిక కర్షక వ్యతిరేక విధానాలు.
నశించాలి, నశించాలి.
హోస్ మే హో మోడీ సర్కార్,
హోష్ మే how, హోష్ మే how.
హోస్ మే హో మోడీ సర్కార్. వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత,
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నశించాలి మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు,
నశించాలి, నశించాలి.
నశించాలి మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు.
ప్రయత్నాలు చేసినా, ఎన్ని పోరాటాలు చేసినా కేంద్రంలో ఉన్నటువంటి BJP సర్కార్ మాత్రం మన యొక్క ఆవేశాన్ని, ఆవేదనని అరణ్య రోదనగా చేస్తూ పట్టించుకోకుండా ఇంకా ఇంకా కార్మిక వర్గానికి, రైతాంగానికి ద్రోహం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నటువంటి విషయం మన.
దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ నిరసన కార్యక్రమాల్లో దాదాపుగా ముప్పై కోట్ల మంది కార్మికులు పాల్గొంటే ఇరవై నాలుగు కోట్ల మంది రైతులు కూడా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటూ దేశాన్ని పరిపాలించేటువంటి BJP ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను, రైతు వ్యతిరేక విధానాలను అవలంబిస్తుంది కాబట్టి దాన్ని దించాల్సిందే అనేటువంటి పద్ధతిలో దేశవ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి.
పాలకుల విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఐదు వందల జిల్లాలలో ఇదే విధంగా వందల వేల లక్షల సంఖ్యలో రైతులు, కార్మికులు, కష్టజీవులు అందరూ కలిసి ఈ తరహా కార్యక్రమాన్ని నిర్వహించటం ద్వారా దేశవ్యాప్తంగా రైతు, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కేంద్ర పాలకుల ఆలోచనలను, విధానాలను పూర్తిగా ప్రతిఘటించమని పిలుపునివ్వటంలో భాగం ఈ కార్యక్రమం.
సంఘాల, రైతు సంఘాల ఐక్య పోరాటానికి ఈరోజు చేస్తున్న ఈ సభ, ఈ పని చేస్తే తప్పనిసరిగా మనం ఏదైతే మోడీ ప్రభుత్వం యొక్క నిరంకుశత ఉందో దాన్ని తప్పనిసరిగా ఓడించవచ్చు. ఈరోజు నవంబర్ ఇరవై ఆరవ తేదీ మన రాజ్యాంగాన్ని మనం మొట్టమొదటిసారిగా రూపొందించుకొని డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది ఈరోజు.
మన రాజ్యాంగంలో సామ్యవాదము, సమానత్వము, ఆర్థికంగా అన్ని వర్గాలు కూడా సమానత్వం సాధించడం అనేది మన రాజ్యాంగం యొక్క ముఖ్యమైన ఉన్నవాడు గౌతమ్ అదానీ. అట్లాగే గౌతమ్ అదానీ ప్రపంచం మొత్తంలో కూడా అత్యధిక ధనవంతుడిగా మారడానికి వెనకాల ఉన్నవాడు ప్రధాని మోడీ. ఇప్పుడు అదానీ మీద గత సంవత్సరంలో ఒక పెద్ద రిపోర్ట్ వచ్చింది, పూర్తిగా అవకతవకలతోటి ఈ కంపెనీ ముందుకెళ్తా ఉందని చెప్పి. కానీ దాన్ని కూడా మోడీ ప్రభుత్వం పట్టించుకోలేదు.